జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారికి జన్మదినోత్సవం సందర్భంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు ఏదైతే ఈరోజు పార్టీ జెండా ఇక్కడ ఆవిష్కరించడానికి మమ్మల్ని ఆహ్వానించారో మీకు కూడా జన సైనికులకి, వీర మహిళలు కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరికీ కూడా తెలుసు, ఏది సరే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు మనందరం కూడా కొనసాగించాలి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్యక్రమాలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న పేద బడుగు వర్గ ప్రజలకి ముఖ్యంగా సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా పొన్నూరులో మన గోదాల ఆశ్రమంలో కానీ, అక్కడ అమ్మ ఆశ్రమంలో కానీ మరి పేదలకి ఈరోజు దుప్పట్లు, అలాగే చీరలు, చెప్పులు, పండ్లు కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేసి రావడం జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా గత మరి సేవా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. అంటే ఈ రాష్ట్రం పది మందికి ఉపయోగపడే విధంగా జనసేన పార్టీ ఇతర పార్టీలకి భిన్నంగా ఈరోజు పనిచేస్తూ ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు. పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం నుంచి కూడా మీ అందరూ కూడా చూస్తుంటారు, గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకి ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో అక్కడ అవసరాలు, చెప్పులు, బట్టలు, చీరలు, అలాగే రైతాంగానికి మరి గతంలో కూడా ఆదుకున్న సంఘటన. అంటే రాష్ట్ర ప్రజలకి ఒక ప్రత్యేక విధానంతో ఆయన పనిచేస్తున్నారు, సేవా కార్యక్రమాలతో చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వంగా ఎన్ని చేయాలో ఆ కార్యక్రమాలే కాకుండా తన సొంత నిధులతో కూడా ఆయన పనిచేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఏదైతే జన సైనికులు గత పది సంవత్సరాల నుంచి పార్టీ కోసం సొంత నిధులతో పనిచేస్తా ఉన్నారో ఈ రోజు కూడా అదే విధంగా పనిచేస్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా కాపాడు కాపాడుకోవాల్సిన బాధ్యత మా అందరి పైన ఉంది. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, జన సైనికులుగా మీ అందరం అండగా ఉన్నాం, మీకు ఎటువంటి సందేహం లేదు. దయచేసి పార్టీ యొక్క విధి విధానాల్ని ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ జై జనసేన.